ఈ తెలంగాణ గడ్డ మీద మూడు లోక్సభ స్థానాలు రిజర్వేషన్ కదా. పెద్దపల్లి, వరంగల్, నాగర్ కర్నూలు కదా. పెద్దపల్లి, వరంగల్, నాగర్ కర్నూలు కదా. తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ కులాల నూటికి డెబ్బై మంది మాదిగలు కదా. నూటికి డెబ్బై మంది మాదిగలు ఉన్న కాడ ఎందుకు ఒక రెండు టికెట్లు ఇవ్వలేదు? ఎందుకు ఒకటి కూడా ఇవ్వలేదు ఇక్కడ? నేను ఇరవై ఏళ్ళ క్రితం చరిత్ర చెప్పట్లేదు, రెండు వేల ఇరవై నాలుగు గురించే మాట్లాడుతున్నాను. నేను ఇరవై ఏళ్ళ చరిత్ర చెప్పట్లేదు. ఇప్పుడు నేను సంవత్సరం కూడా కాలే, సంవత్సరం కూడా కాలే, దాని గురించి నేను మాట్లాడుతున్నా. అంటే అర్థమేంటిది? మూడున్న చోట ఒక్కటి మాత్రమే ఇవ్వాలి ఈ తెలంగాణలో. అన్న ఆంధ్రప్రదేశ్లో నాలుగు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో నాలుగు ఉన్నాయి. అమలాపురం, బాపట్ల, తిరుపతి, చిత్తూరు నాలుగు ఉన్నాయి. అన్న ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ గెలుతాలే, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ గెలుతుందా? గెలవదు. వైసీపీ టీడీపీ మధ్యనే పోటీ ఉంటుందా? కాంగ్రెస్ గెలవదు కదా. గెలవని కాడ కూడా నాలుగు సీట్లు మాలకి ఇచ్చింది. చిత్తూరు మాల, తిరుపతి మాల, బాపట్ల మాల, అమలాపురం మాల. ఇంకా వాళ్ళకి తక్కువైనా సిడబ్ల్యూసీ మెంబర్గా పనిచేసిన కొప్పుల రాజు నెల్లూరు జనరల్ సీట్లో కూడా పోటీ చేశారు కాంగ్రెస్ నుంచి. మరి ఎన్ని సీట్లు అయిపోయినాయి? ఇక్కడ మూడు, మూడింట్లో ఒకటి మనకు రాలి, ఆడ నాలుగు, నాలుగు మాలలు పోయినాయి. ఇంకా జనరల్ సీట్లు మాలకే పోయింది. ఇది కాంగ్రెస్ నైజం. వ్యక్తిగతంగా నేను కాంగ్రెస్ వ్యతిరేకమా? మరి రాజశేఖర్ గారి దగ్గరికి ఎందుకు పోయాను? ఆయన ఆయనకు మద్దతు ఎందుకు ఇచ్చాను? రాహుల్ గాంధీ చుట్టూ ఎందుకు తిరిగాను? మన్మోహన్ సింగ్ గారి చుట్టూ ఎందుకు తిరిగాను? సోనియా గాంధీ గారి చుట్టూ ఎందుకు తిరిగాను? వాళ్ళ మద్దతు ఇవ్వమన్నప్పుడు నేను ఎందుకు మద్దతు ఇవ్వాల్సి వచ్చింది?
ఇప్పుడు సంగతి చెప్పాలి. ఇప్పుడు మాట్లాడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఒక తీర్మానం చేసుకున్నది. కాంగ్రెస్ పార్టీ రాజస్థాన్లో జైపూర్లో ఒక తీర్మానం చేసుకున్నది. ఆ తీర్మానం ప్రకారం ఏముంటుందంటే, ఒక కుటుంబంలో ఒకరికే ఎంఎం టికెట్, ఒక కుటుంబంలో ఒకరికే టికెట్ అనేది కాంగ్రెస్ తీర్మానం. కానీ ఆ తీర్మానాన్ని కాంగ్రెస్ లో మూడు కుటుంబాలు వర్తింపజేయాలి. ఆ తీర్మానాన్ని కాంగ్రెస్ లో మూడు కుటుంబాలు వర్తింపజేయాలి. ఒకటి సొంతంగా సోనియా గాంధీ కుటుంబమే, రెండు మాలల కుటుంబాలు. ఈ దేశంలో అంత ఉల్లంఘన మూడు కుటుంబాలకే జరిగింది. కాంగ్రెస్ సూత్రమే ఒక కుటుంబంలో ఒకరికే టికెట్. దాన్ని ఉల్లంఘించింది వాళ్ళ కాంగ్రెస్. రెండు మాలల కుటుంబాలు ఉల్లంఘించింది, ఒకటి సోనియా గాంధీ కుటుంబం ఉల్లంఘించింది. సోనియా గాంధీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? సోనియా గాంధీ రాజ్యసభ సభ్యుడు, రాహుల్ గాంధీ లోక్సభ సభ్యుడు, ప్రియాంక గాంధీ లోక్సభ సభ్యుడు. తీర్మానం ఏంటిది? ఒక కుటుంబంలో ఒక్కరికి జరిగింది ఏంటిది? ఆ కుటుంబంలో ముగ్గురికి. ఆ తర్వాత మళ్ళీ మూడు ఎవరికి వచ్చినాయి? మాలలకే వచ్చినాయి. మీరు మల్లికార్జున ఖర్గే ఆయన రాజ్యసభ నాయకుడు, వాళ్ళ కొడుకు సిద్ధరామయ్య గవర్నమెంట్ లో మంత్రి, వాళ్ళ అల్లుడు గుల్బర్గా ఎంపీ. వాళ్ళ కుటుంబాలు ఎంత ఉన్నాయి? మూడు ఉన్నాయి. అంటే మాలల కుటుంబంకి వచ్చినాయి. ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రం తెలంగాణ కడుకొద్దాం. తెలుగు రాష్ట్రం తెలంగాణ కడుకొద్దాం. తెలంగాణలో సహజంగా కాంగ్రెస్ అంటే ఒక నానుడు ఉన్నది. ఉన్నత వర్గాల్లో కాంగ్రెస్ లో ఎక్కువ రెడ్లాధిపత్యం ఉంటుంది అంటారు. ఉన్నత వర్గాల్లో కాంగ్రెస్ లో, ఎందుకంటే మొదటి నుంచి కాంగ్రెస్ లో పరిపాలించింది వాళ్ళే కాబట్టి అంటారు. కానీ రెడ్ల సామాజిక వర్గం కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక కుటుంబంలో రెండు కంటే మూడు తెచ్చుకోలేకపోయింది. రెండు తెచ్చుకునే కాడికి వచ్చింది. కానీ మాలలు రెండు తెచ్చుకుంటారు, మూడు తెచ్చుకుంటారు. ఎగ్జాంపుల్ మన పక్క జిల్లా పాడేరు, నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలో చూడండి, కాంగ్రెస్ పార్టీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న భార్య ఇద్దరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఇద్దరు, జానారెడ్డి అన్న ఇద్దరు కొడుకులు, ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఇద్దరు. అంటే ఒక కుటుంబంలో రెండు దాకా వచ్చిండ్రు, రెడ్లు మూడు దాకా పోయినరా? పోలే. కానీ మాలలు రెండు తెచ్చుకుంటారు, మాలలు మూడు కూడా తెచ్చుకుంటారు. మాలలు రెండు తెచ్చుకున్నారు కదా, మల్లు భట్టి విక్రమార్క, మల్లు రవి ఇద్దరు తెచ్చుకున్నారు కదా కుటుంబంలో. కానీ ముగ్గురు తెచ్చుకున్నారా రెడ్లు? కానీ ముగ్గురు మాత్రం వెంకటస్వామి కుటుంబంలో తెచ్చుకుంటారు. బెల్లంపల్లి ఎమ్మెల్యే ఎవరు? వెంకటస్వామి పెద్ద కొడుకే కదా. చెన్నూరు ఎమ్మెల్యే ఎవరు? రోడ్డు మీద వచ్చి వర్గీకరణ అడ్డుకుంటున్న చిన్న కొడుకే కదా. మరి పెద్దపల్లి ఎంపీ ఎవరు? ఆయన కొడుకే కదా. ఎన్ని వచ్చినాయి ఒక కుటుంబంలో? మూడు వచ్చినాయి కదా. అంటే కాంగ్రెస్ ని శాసించే కాడ వాళ్ళు ఉన్నారంటే ఇది శాసనం, కాంగ్రెస్ శాసనం. అట్లాంటి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి సమాజం మద్దతు లేదు, కమిషన్ మద్దతు లేదు, రాష్ట్రపతుల మద్దతు లేదు, ప్రధానమంత్రుల మద్దతు లేదు, సుప్రీంకోర్టుల మద్దతు లేదు, అన్ని వర్గాల మద్దతు లేదు, దళితుల మద్దతు లేదు, ఎవరి మద్దతు లేకపోయినా మేము అడ్డుకుంటామని ఇంకా వాళ్ళు ఎంత దూరం ఏంటంటే వాళ్ళు మాల సింహగర్జన పెట్టి వర్గీకరణ జరుగుతుందా ఎట్లా జరుగుతుందా?
చూద్దామని మీసాలు మేలేస్తున్నారు. చూడలే మీసాలు మేలేసింది. వర్గీకరణ ఎట్లా జరుగుతుందో చూద్దామని తొడలు కొడుతున్నారు. వర్గీకరణ జరుగుతుందా తొక్కి పారేస్తామని చెప్పి వర్గీకరణ కోరేటోళ్ళని తొక్కకుండా పోతామన్నారు. మొన్న ఎవరో మాలమహాలీడరు గోదావరి కన్ను ప్రెస్ మీట్ పెట్టి మందకృష్ణను త్వరలోనే చంపుతామని ప్రకటన చేసిండ్రు. ఇవన్నీ మీరు చూడలే. నూటికి డెబ్బై శాతం మాదిగలు ఉన్నాయి రాష్ట్రంలో. ఇరవై ఇరవై శాతం లేని వాళ్ళ నుంచి ఇంత స్టేట్మెంట్లు వస్తున్నాయి, ఎవరు మద్దతు లేకుండా వస్తున్నాయి. కానీ కారణం ఏంటిది? వాళ్ళు మనతో ఘర్షణ కోరుకుంటున్నారు. మనం ఏం కోరుకుంటున్నాము? వాళ్ళతో ఘర్షణ కోరుకోవట్లేదు, సమస్య పరిష్కారం కోరుకుంటున్నాం. మనం ఘర్షణ కోరుకుంటున్నాం కాబట్టి వాళ్ళు మీసాలు మేలేస్తే మనం మీసాలు మేలేయాలి, వాళ్ళు తొడలు కొడితే మనం కూడా తొడలు కొట్టి సవాల్ చేయాలని, మనం తొక్కుకుంటూ పోతామని వాళ్ళంటే మనం కూడా అనాలని, చంపుతామని వాళ్ళంటే మనం కూడా చంపుతామని అంటే ఏమవుతుంది? ఘర్షణ జరుగుతుంది. వాళ్ళకు ఘర్షణ కావాలి, సమస్య పరిష్కారం పక్కదారి పట్టడానికి. ముప్పై ఏళ్ళు సమస్య పరిష్కారం పక్కదారి పట్టకుండా కాపాడింది ఎందుకంటే సమస్య పరిష్కారం పక్కదారి పడితే మళ్ళీ వర్గీకరణ జరగకపోతే నా జాతి బిడ్డలు తరతరాలుగా నష్టపోయినట్టునే మళ్ళా నష్టపోతారు. సమస్య పరిష్కారం పక్కదారి పట్టదని చెప్పి ఉద్యమాన్ని నిలబెట్టుకుంటూ వచ్చినాం అనేసి కూడా మీరు మర్చిపోతారు సైతం కోరుతున్నాను. అందువల్ల నేను మీ అన్నగా చెప్తున్నాను, మన ఘర్షణ కాదు కావాల్సింది, సమస్య పరిష్కారం కావాలి. సమస్య పరిష్కారం కావాలంటే మన ఆవేదన మరొకసారి ప్రపంచానికి తెలవాలి, మన ఆకాంక్ష ఒకసారి ప్రభుత్వాన్ని కూడా తెలవాలి. ఆ తెలవడం కోసమే మన దగ్గర సాంప్రదాయ వాయిద్యం ఏదైతే ఉన్నదో, మన వాయిద్యం ఏదైతే ఉన్నదో డప్పు, ఆ డప్పు ద్వారానే మన ప్రపంచానికి తెలియజెప్పే విధంగా లక్ష డప్పులతో మన గుండె చప్పుడైన కార్యక్రమం ప్రకటించాల్సి వచ్చిందనేసి కూడా మీరు మర్చిపోతారు సరే కోరుకుంటూ ఆ కార్యక్రమాన్ని మీరందరూ జయప్రదం చేసి మన బిడ్డల భవిష్యత్తును కాపాడుకోవడానికి మీరందరూ ముందుకు రావాలి. మళ్ళా మీకు విజ్ఞప్తి చేస్తున్నా, వేదిక మీద పార్టీలు ఉండవచ్చు, వేదిక ముందు పార్టీలు ఉండవచ్చు, నాకు పార్టీ లేదు, జాతి బిడ్డల భవిష్యత్తు కోసం అందరూ వర్గీకరణ కోసం యుద్ధ భూమికి రావాల్సిందిగా నేను సవినయంగా కోరుకుంటూ, అన్న ప్రతి ఒక్కరూ డబ్బులు సంకరేసుకుని వస్తామన్న వాళ్ళు ఆత్మసాక్షిగా చేతి.